ఇరుగు పొరుగు ఇంట్లో ఉండే ఇద్దరు మహిళలు మంచి మిత్రులయ్యారు. రోజూ కలిసి భోజనం చేయటం, మందు కొట్టడం, పిచ్చాపాటి మాట్లాడుకోవడం వీరి దినచర్య. వీరిలో సరోజ అనే మహిళ జూన్ 12న మరణించింది. సహజ మరణంగా భావించి కుటుంబ సభ్యులు అంత్యక్రియలు నిర్వహించారు. అయితే తాజాగా సరోజది సహజ మరణం కాదు, హత్య అని తెలియటంతో మృతురాలి కుమారుడు పోలీసులకు ఫిర్యాదు చేశాడు. ఘటనపై విచారణ జరిపిన పోలీసులు నిందితురాల్ని అరెస్టు చేశారు. అసలేం జరిగిందంటే, చిత్తూరు శివారు ప్రాంతం యాదవ కాలనీలో ఉండే సరోజ, నదియాల కులాలు వేరైనా వీరిద్దరూ మంచి స్నేహితులు. సరోజకు ఇద్దరు కొడుకులు, ఒక కూతురు ఉండగా నదియాకు ఒక కుమార్తె ఉంది. సరోజ చిన్న కొడుకు కన్నన్కు నదియా తన కూతుర్నిచ్చి పెళ్లి చేయాలని భావించింది. రోజులాగే మందు కొడుతూ ఎంజాయ్ చేస్తున్న సమయంలో నదియా పెళ్లి ప్రస్తావన తెచ్చింది. తన కుమార్తెను సరోజ చిన్న కొడుకు కన్నన్కి పెళ్లి చేయాలనుకుంటున్నట్లు చెప్పింది. తమ కులాలు వేరు కావటంతో పెళ్లికి అంగీకరించలేదు సరోజ. దాంతో ఆగ్రహించిన నదియా సరోజను దారుణంగా హత్య చేసి వెళ్లిపోయింది. ఇదంతా అక్కడ పక్కన ఉండే ఓ కుర్రాడు గమనిస్తున్నాడని నదియాకు తెలియదు. ఏమీ ఎరుగునట్టు సరోజ అంత్యక్రియల్లో పాల్గొంది నదియా. అంతా అయిపోయింది, తనకేం కాదు అనుకున్న నదియాకు షాకిస్తూ పోలీసులొచ్చి ఆమెను అరెస్టు చేశారు. సరోజను హత్య చేస్తుండగా చూసిన కుర్రాడు ఆమె కుమారుడు కన్నన్కి విషయం మొత్తం చెప్పాడు. మద్యం మత్తులో ఉన్న సరోజను ముఖానికి ప్లాస్టిక్ కవర్ కప్పేసి దిండుతో నొక్కి చంపేసిందని కుర్రాడు వివరించాడు. వెంటనే సరోజ కొడుకు కన్నన్ చిత్తూరు తాలూకా పోలీసులకు ఫిర్యాదు చేశాడు. దీంతో రంగంలోకి దిగిన పోలీసులు తిరుపతిలో నిందితురాలు నదియాను అదుపులోకి తీసుకున్నారు. తమదైన శైలిలో పోలీసులు విచారించడంతో అసలు విషయం బయటపెట్టింది. సరోజ కొడుకుకు కూతుర్ని ఇచ్చి పెళ్లి చేయాలని నదియా ప్రపోజల్ పెట్టగా సరోజ నదియా కులం ఏంటని నిలదీసింది. దాంతో తనపై కోపం వచ్చి మద్యం మత్తులో ఉన్న సరోజను హత్య చేసినట్లు నదియా నేరం అంగీకరించింది. ఈ మేరకు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు పోలీసులు.